ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న మొట్టమొదటి విషయం ఏంటి అంటే గురుడి పుష్కరాలు, అంటే గురు పుష్కరాలు, అలాగే గురుగ్రహం రాశి మార్పు అనే విషయాల గురించి తెలుసుకుంటాం. అంటే పుష్కరాలు అన్న మాటే అర్థం ఏంటంటే 12 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది ఒక్కొక్క నదికి. 12 నదులకి అంటే 12 రాసుల్లోనూ గురుడు సంచరించేటప్పుడు ఒక్కొక్క రాశిలో గురుడి ప్రవేశం వల్ల ఒక్కొక్క నదికి పుష్కరాలు రావడం అనేది జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం గురుడు మే 1వ తారీఖున వృషభ రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది మధ్యాహ్నం నుంచి. దానివల్ల మేలో 1వ తారీఖు నుంచి 12వ తారీఖు అంటే ఒక 12 రోజుల పాటు పుష్కరాలు అనేవి జరుగుతాయి. అంటే గురుడు వృషభ రాశిలోకి, అది కూడా కృత్తికా నక్షత్రం 2వ పాదంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. దానివల్ల నర్మదా నదికి పుష్కరోత్సవాలు స్టార్ట్ అవుతాయి. అయితే ఈ నర్మదా నది పుష్కరాలనే కాదు, ఏ పుష్కరాలైనా సరే ఆ రోజున అక్కడి నుంచి 12 రోజుల పాటు పుష్కరాల్లో నదీ స్నానాలు చేయడం, ఆ 12 రోజుల పాటు నదీ స్నానాలు చేయడం అనేది, తర్వాత పితృతర్పణాలు, అలాగే ముఖ్యమైన కార్యక్రమాలు, దాన ధర్మాలు ఇలాంటివన్నీ చేయడం వల్ల విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయి అని పుష్కరాల సందర్భంగా అంటారు. అంటే సార్ధ త్రికోటి తీర్థరాజ సహిత నర్మదా నదికి పుష్కరోత్సవాలు అనేవి మే 1 నుంచి 12 రోజుల పాటు జరగడం అనేది, ఆ సమయంలో గురుడు రాశి మార్పు, అంటే అప్పటిదాకా మేషరాశిలో ఉండే గురుడు మే 1 నుంచి మనకి వృషభ రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే వృషభ రాశిలోకి ఆయన ప్రవేశించినప్పుడు సాధారణంగా అది మామూలుగా సహజ చక్రానికి ద్వితీయ స్థానం అవ్వడం. ద్వితీయం అనేది ఏం సూచిస్తుంది? సాధారణంగా దానికి ధనాన్ని, ఆర్థిక సంబంధమైన విషయాలని. గురుగ్రహం అంటే శుభగ్రహం. అంత శుభగ్రహం ఏ రాశిలోకి వస్తుంది? వృషభ రాశిలోకి వస్తుంది. ఆ వృషభ రాశిలోకి అంటే అది ఎవరి స్థానం? అది శుక్రుడి యొక్క స్థానం. శుక్రుడి స్థానం అయినప్పటికీ కూడా గురుడు దేవగురుడు అంటే బృహస్పతి అనే గ్రహం వృషభ రాశిలోకి అంటే రాక్షస గురువైన శుక్రాచార్యుడి దాంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. ప్రవేశించడమే కాకుండా సహజ చక్రానికి అది ద్వితీయ స్థానం అవ్వడం వల్ల ఆర్థిక అంశాలలో అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది అని చెప్పచ్చు. ఇంకో రకంగా చూసినా కూడా ఆర్థిక విషయాలు కూడా ఘర్షణాత్మకంగా ఉంటాయని అనుకోవాలి. ఎందుకంటే అది శుక్రుడి స్థానం, శత్రుక్షేత్రం కాబట్టి కొంత ఘర్షణాత్మకంగా ఉంటాయి ఆర్థిక అంశాలు ఏదైనా సరే అని అనుకోవచ్చు. ఇంకో విధంగా ఎలాగైనా సరే వ్యక్తులు అంటే శుక్రుడి ఇల్లు అంటే ఏంటి, శుక్రుడికి సంబంధించిన అంశాలైన విషయాలలో అంటే వ్యక్తులు లగ్జరీగా ఉండడానికో అవసరాల కోసమో ఏదో విధంగా చేతిలో ఆడే ధనాన్ని ఉంచుకుంటారు అన్నది మనం అందులో కూడా ఇంకో రకంగా కూడా భావన చేయొచ్చు. అయితే ఆర్థిక అంశాలన్నింటిలో కూడా ఆర్థిక సంబంధమైన విషయాలలో అభివృద్ధికరంగా ఉంటుందన్నది మనం ఇక్కడ అనుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా ఈ వృషభ రాశిలో మనకి నక్షత్రాలు ఏమేమి ఉన్నాయన్నది తీసుకున్నట్లయితే కృత్తిక నక్షత్రం ఉంది, రోహిణి నక్షత్రం 4 పాదాలు ఉన్నాయి, తర్వాత మృగశిర నక్షత్రం 2 పాదాలు కూడా ఉండడం జరిగింది. కాబట్టి ఎప్పుడైతే ఈ యొక్క రోహిణి మృగశిరలో 2 పాదాలు, అలాగే కృత్తికలో ఈ పాదాలు ఇవన్నీ తీసుకున్నట్లయితే వీటన్నిటి మించి కూడా ఈ సంవత్సరం అంతా ఒక సంవత్సరం పాటు గురుడు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ అవన్నీ కూడా నక్షత్రాలను తీసుకున్నట్లయితే అన్నీ కూడా అంటే అటు కుజుడి నక్షత్రాలైనా ఇటు మనకి చంద్రుడి నక్షత్రాలు తీసుకున్నా, కుజుడి నక్షత్రాలు తీసుకున్నా, రవి నక్షత్రాలు తీసుకున్నా ఇవన్నీ కూడా దాదాపుగా ఈ యొక్క గురుగ్రహానికి మిత్రగ్రహాలే కావడం వల్ల ముఖ్యంగా ఈ రవి కుజగ్రహాలు రెండు కూడా అత్యధిక మిత్రగ్రహాలు కావడం వల్ల ఎక్కువ శాతం ఇదంతా కూడా గురుడి యొక్క రాశిలో ఆయన ప్రయాణం చేసే కాలం అంతా కూడా ఆయనకి మిత్ర నక్షత్రాల్లోనే ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ప్రయాణ సమయంలో ప్రతి రాశికి అంటే ప్రతి రాశికి కూడా ఆల్రెడీ ఇప్పుడు చూసినట్లయితే శనిగ్రహం ఎక్కడుంది, అలాగే మనకి రాహువు కేతు వీటన్నిటితో పాటుగా ఈ వృషభ రాశిలోకి గురుడు ప్రవేశించాక ప్రతి రాశికి గురుడు ఏమవుతాడో దానికి సంబంధించిన ఫలితాలు అనేవి అందించడం అనేది జరుగుతుంది. మామూలుగా చూసుకున్నట్లయితే గురుగ్రహాన్ని మనం సంతానకారకుడిగాను గురుణ్ణి చెప్తాం, విద్యాకారకుడిగా చెప్తాం, గృహకారకుడిగా చెప్తాం, యశస్సు, తర్వాత ఏదైనా సరే ఒకటి సాధించడంలో అంటే ఒక ఆశా దృక్పథం ఆశావహంగా సాధించడంలో, అలాగే అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వ్యాప్తి, అంటే ఆయన ఎక్కడుంటాడో ఆ దాన్ని వృద్ధి పొందిస్తాడు అన్నది కూడా మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈ గురుడు ఎక్కడుంటాడు? ఆయన వృషభ రాశిలో ఉండి వృషభ రాశి నుంచి ఆయన చూసే స్థానాలు కన్యను చూస్తాడు, వృశ్చికాన్ని చూస్తాడు, మకరాన్ని కూడా చూస్తాడు. అయితే ఆయా స్థానాలను చూసినప్పుడు ముఖ్యంగా కన్యను తీసుకున్నట్లయితే కన్యలో ఆల్రెడీ కేతు ఉండడం జరిగింది. కేతు అనేది ఒక ఆధ్యాత్మిక గ్రహంగాను చెప్తాం. అలాగే దాంతోపాటుగా కేతు గ్రహానికి తల లేకుండా శరీరం ఉండడం అనేది, అంటే రాహుకేతుల గురించి వినే ఉంటారు, తల లేకుండా శరీరం మాత్రమే ఉండేది కేతు గ్రహాన్ని, అలాగే తల ఉండి శరీరం లేకుండా రాహుగ్రహాన్ని అనుకుంటారు. కనుక ఇక్కడ ఈ ఛాయాగ్రహాల్లో ఎప్పుడైతే కేతు మీద కూడా ఆయన దృష్టి ఉండడం, కేతువుని తీసుకుంటే అది 2023లో దాదాపుగా అక్టోబర్ 30 నుంచి కన్యారాశిలోకి ప్రవేశించడం జరిగింది. కాబట్టి అప్పటి నుంచి మే 1 దాకా కేతు అంటే కేతు తన ఇండివిజువల్గా డెసిషన్స్ తీసుకునే అంశాల్లో కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు గురుడి యొక్క దృష్టి, ఎందుకంటే సాధారణంగా గురుడి దృష్టి తనున్న స్థానం నుంచి పంచమాన్ని, సప్తమాన్ని, నవమాన్ని చూస్తాడు. కాబట్టి ప్రతి రాశి వాళ్ళకి కూడా ఇప్పుడు గురుడు వృషభ రాశిలోకి ప్రవేశించిన మీదట ఏ ఏ రాశుల వాళ్ళకి ఆయన ఏదవుతాడు అన్న దాని ప్రకారం ఇక్కడ మనకి ఫలితాలు ఆధారపడి ఉంటాయి. అంటే ఆర్థిక అంశాల్లో అభివృద్ధి అనేది గురుడు ప్రవేశించిన తీరు బట్టి మనం చెప్పుకున్నప్పటికీ అది శుక్రుడి స్థానం కూడా అవ్వడం బట్టి, శుక్రుడికి సంబంధించినవంటే ఏంటి, జనరల్గా శుక్రుడికి సంబంధించినటువంటి కళాత్మక రంగాలు కానీ, లేకపోతే ఇంకా మనం తీసుకుంటే ఫుడ్కి సంబంధించిన విషయాల్లో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా మన లగ్జూరియస్గా ఉండడం అంటే చక్కగా అభివృద్ధికరంగా ఉండే విషయాలు, తర్వాత స్త్రీ పురుషులకు సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా అనేక విషయాల్లో శుక్రుడికి అందం, కళలు, కళలు అంటే అన్ని రకాల కళలను కూడా తీసుకొచ్చింది, అవి కళారంగానికి సంబంధించినవి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి మనం దాన్ని ఆధారంగా ఇప్పుడు గురుడు ప్రవేశించేటప్పటికీ అది ఆయన శత్రుక్షేత్రమే అయినప్పటికీ కూడా సహజ శుభగ్రహమే, సహజ శుభగ్రహం శుభగ్రహ స్థానంలోకే ప్రవేశించింది. కాబట్టి ఆ విషయంలో ఆయన అక్కడ వచ్చిన దాని ప్రకారం ఆయా విషయాల్లో ఆయన దాన్ని వృద్ధి పొందిస్తాడు అని మనం భావన చేయొచ్చు. కాబట్టి గురుడు ఏ ఏ రాశి వాళ్ళకి ఏ ఏ రకాలైన ఫలితాలు ఇస్తాడు అన్నది కూడా మనం ఇక్కడ చూడాలి ఈ సంవత్సర కాలంలో. ఉదాహరణకి మేషరాశి వాళ్ళని తీసుకున్న దగ్గర నుంచి మీన రాశి దాకా తీసుకున్నట్లయితే 12 రాసుల వాళ్ళకి, ముఖ్యంగా ఇప్పుడు మేషరాశినే తీసుకుంటే మేషరాశికి ద్వితీయ స్థానంలో ప్రవేశించాడు ఆయన. ద్వితీయ స్థానం నుంచి ఆయన చూసే స్థానాలు ఏమేమి అవుతాయి, 6వ స్థానాన్ని, 8వ స్థానాన్ని, 10వ, అలా చూసినప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క గురుడి యొక్క దృష్టిల బట్టి అంటే ఆయన చూసే స్థానాలు, ఒకటి కన్యారాశిని చూస్తారని అనుకున్నాం. కన్యారాశిలో మనకి కేతు ఆల్రెడీ ఉండడం జరిగింది. అలాగే కేతు మీద ఆయన దృష్టి ఉండడం బట్టి అది ఏ ఏ రాశుల వాళ్ళకి ఏ ఏ స్థానం అవుతుందో అన్న దాని ప్రకారం కూడా మనకి దాని యొక్క రిజల్ట్ ఉంటుంది. అలాగే అది దాంతోపాటుగా మనకి ఆయన చూసే స్థానం ఇంకొకటి ఏంటి, వృశ్చికాన్ని చూస్తాడు. వృశ్చికాన్ని చూసినప్పుడు ఆయనకి ఆ వృశ్చికం అనేది మిత్రస్థానమే అవుతుంది. అంటే శత్రుక్షేత్రం కాదు, మిత్రుడికి సంబంధించిన కుజుడి క్షేత్రం కాబట్టి దాన్ని బట్టి రిజల్ట్ పాజిటివ్గా. అలాగే ఆయన చూసేది మకర రాశిని కూడా చూడడం జరుగుతుంది. మకర రాశి కూడా ఏంటి, ఈ యొక్క గురుడికి అది నీచ అయిన మకర అంటే అది నీచ స్థానం కాబట్టి దాని యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి అంటే ఆయన చూసే దృష్టిని బట్టి గురుడు రాశి మారిన తర్వాత వృషభ రాశిలో ప్రవేశించాక వృషభం నుంచి ఆయన చూసే కన్యారాశి కొంత శత్రుక్షేత్రంగా, అలాగే దాంతోపాటుగా మిత్రక్షేత్రమైన వృశ్చికాన్ని, అలాగే నీచ అయిన మకరం అంటే ఆయనకి ఆ స్థానాన్ని చూడడం బట్టి వీటి వీటి బట్టి మిగిలిన రాసులందరికీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎవరెవరికి ప్లస్లు, ఎవరెవరికి దాంట్లో పాటుగా మనకి మిశ్రమైన ఫలితాలు ఉంటాయి, పోనీ ఎవరైనా ఎలాంటి రెమెడీస్ తీసుకున్నట్లయితే దాన్ని అధిగమించవచ్చు. అంటే ఈ సంవత్సర కాలం పాటు ఇప్పుడు ఇక్కడి నుంచి మే 1 నుంచి దాదాపుగా 2025 మనకి మళ్ళీ మే నెల దాకా, దాదాపుగా మే 14, 15 నెక్స్ట్ ఇయర్ దాకా గురుడు అదే రాశిలో ఉండడం బట్టి ఆ రాశి నుంచి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్నది మనం ఇప్పుడు వివరంగా ప్రతి రాశి గురించి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అన్నది ఒకటి తెలుసుకుంటాం. రెండోది, ఎప్పుడూ కూడా ఏ రాశి వాళ్ళకైనా కామన్గా ఒక విషయం, ఇది గోచార రీత్యా సంవత్సరం సంవత్సరం మారే ఫలితాలు ఇలా ఉన్నా జన్మరాశి ప్రకారం మీకు ఆల్రెడీ జన్మకుండలిలో మీకు వస్తున్న ఫలితాలు కూడా రెండింటిని కలిపి చూసుకున్నప్పుడు గోచార రీత్యా మిశ్రమ ఫలితాలైనా లేకపోతే గోచార రీత్యా కొంత ఇబ్బంది పెట్టే ఫలితాలు లాంటివి ఉన్నా అసలైన జన్మజాతక చక్రంలో ఫలితాలు బాగుంటున్నప్పుడు, నడిచే దశలు అంతర్దశలు బాగుంటున్నప్పుడు పెద్ద ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోగలరు. లేనట్లయితే చిన్న చిన్న పరిహారాలతో వాటిని అధిగమిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే సమస్యల్ని అధిగమించవచ్చు. చిన్న చిన్న పరిహారాలు అంటే ఏంటి? ఏదైనా శ్లోకాన్ని పఠించడం కానీ, ఒక దేవాలయ సందర్శన కానీ, ఏదైనా సరే మనం చేసుకోగలిగింది చిన్న చిన్న పరిహారాలు మన వరకు ఉన్నది కొంతైనా మనం గనక చేసుకున్నట్లయితే సమస్యలు ఏదన్నా ఉన్నా వాటిని వీలైనంత వరకు అధిగమించడానికి ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు ఈ గురుడు ఈ రాశి మార్పు వల్ల 12 రాసుల వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయాల్ని మనం ఇక్కడి నుంచి చూద్దాం.
ఇప్పుడు మీనరాశి వాళ్ళకి గురుగ్రహ రాశి మార్పుతో వచ్చే ఫలితాలు ఎలా ఉంటాయన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుంటున్నాం. గురుడు మే 1, 2024 నుంచి మళ్ళీ 2025 మే దాకా ఈ 12 నెలల ప్రయాణంలో ఈ గురుగ్రహం ఈ మీనరాశి వాళ్ళకి ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అన్నది. అది తెలియజేయడానికి ముందు అసలు మీనరాశిలోకి వచ్చే ఈ యొక్క నామనక్షత్రాలైనా మామూలు నక్షత్రాలైనా ఏంటో ముందు తెలుసుకోవాలి. మీనరాశిలోకి వచ్చేటప్పటికి నక్షత్రాలలో ముఖ్యంగా మనం తీసుకుంటే పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు, మొత్తం ఈ 9 పాదాలు కలిపి మనం మీనరాశిగా చెప్తాం. ఒకటి నామనక్షత్రాలు మనకి డిస్ప్లే అవుతున్నాయి చూడండి. అంటే నామనక్షత్రాలు జన్మ నక్షత్రాలు మీనరాశిలోకి వచ్చే వాటిని అనుసరించి ఎవరైనా సరే గోచారరీత్యా ఫలితాలైనా మామూలు ఫలితాలైనా నక్షత్ర ఫలితాలైనా ఏదైనా దీని ప్రకారం చూసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అయితే మామూలుగా మీనరాశి వాళ్ళకి లగ్న రాజ్యాధిపతి అయిన గురుడు, అంటే లగ్న దశమాధిపతి రాజ్యాధిపతి అయిన గురుడు తృతీయ స్థానంలో ప్రవేశించడం జరుగుతుంది. ఆ తృతీయ స్థానం కూడా వృషభ రాశి అంటే శుక్రుడి ప్రదేశం అవడం జరుగుతుంది. ఎప్పుడైతే లగ్న రాజ్యాధిపతి తృతీయ స్థానంలో ప్రవేశిస్తున్నాడో, మామూలుగానే గురుడు ఎవరికన్నా సరే శుభగ్రహంగా చెప్తాము. అందులో మీన రాశి వాళ్ళకి లగ్న రాజ్యాధిపతిగా కూడా ఆయన ఉండడం జరిగింది. కాబట్టి సాధారణంగా గురుడిచ్చే ఫలితాల్లో వ్యక్తికి జ్ఞానం, తర్వాత ఆశ, తర్వాత దాంతోపాటు యశస్సు, కీర్తి ప్రతిష్టలు, తర్వాత సంతానం, విద్య, గృహం, ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక గురువులు, తీర్థయాత్రలు, ఇలా మొదలైన అన్నిటికో ఆయన కారణం అవుతాడు. కాబట్టి వాటి విషయాల్లో వ్యక్తికి తానున్న స్థానం బట్టి, తాను చూసే ప్రదేశాల బట్టి ఫలితాలు మారుతూ ఇస్తూ వెళ్ళడం జరుగుతుంది. అయితే మీన రాశి వాళ్ళకి లగ్నాధిపతిగాను రాజ్యాధిపతిగాను తృతీయంలో ప్రవేశించడం, తృతీయం అనేది ఒక రకమైన వ్యక్తి యొక్క కష్టాలు, అంటే కష్టపడ్డం, కష్టాలు కాదు కష్టపడ్డం, ఎంత కష్టపడతావు, నీ ఎఫర్ట్స్ ఎలా ఉన్నాయి, నీ యొక్క స్కిల్స్, నువ్వు పడుతున్న దానికోసం పడుతున్న కృషి, నీ కృషి ఏ స్థాయిలో ఉందో ఆ స్థాయిలో నీకు ఫలితాలు రావడం. కష్టే ఫలి అంటారు. అంటే ఎంత కష్టపడితే వ్యక్తికి అంత ఫలితం అనేది లభిస్తుంది అన్నమాట వినే ఉంటారు. మూడో స్థానం పరాక్రమం, కమ్యూనికేషన్, కష్టపడడం, నువ్వు పడుతున్న ఎఫర్ట్స్, వ్యక్తుల సహకారం, తోడ్పాటు, యొక్క సోదరులు, తర్వాత అంటే తోబుట్టువులు, తర్వాత వాటితో పాటుగా ఇంకా మనం తీసుకున్నట్లయితే ఇంకా వీళ్ళ యొక్క కమ్యూనికేషన్తో పాటుగా చిన్న చిన్న షార్ట్ జర్నీస్, తర్వాత నీకు హెల్ప్ చేసే సేవకులు, వీళ్ళందరూ కూడా దీంట్లోకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం గురుడు రాశి మార్పుతో తృతీయంలోకి వెళ్ళడం బట్టి వీటికి సంబంధించిన విషయాలు అనుకూలత సిద్ధిస్తుంది. కానీ ముఖ్యంగా వీటి విషయాల్లో అనుకూలత సిద్ధించినా కొంత మనశ్శాంతి అనేది కొంత తగ్గుతుంది. అంటే ధైర్యం అనే విషయంలో కానీ వాటి విషయంలో కొంత ఇంతకు ముందు కన్నా కొంత తగ్గుతుంది. కానీ గురుడి వల్ల ఈ యొక్క విషయాలన్నీ, ఈ యొక్క తోబుట్టువుల విషయం కానీ, పరాక్రమం కానీ, రైటింగ్ స్కిల్స్ కానీ, రచనా విషయాలు కానీ, జర్నలిజంకి సంబంధించిన విషయాలు కానీ, ప్రయాణాలు కానీ, తర్వాత కొత్త వ్యక్తుల పరిచయాలు, ఇవన్నీ కూడా అనుకూలతలే సిద్ధిస్తాయని మనం భావన చేయొచ్చు. అయితే గురుడి దృష్టి ఇక్కడి నుంచి దేని మీద ఉంది అన్నది కూడా మనం చూసుకున్నట్లయితే మీన రాశి వాళ్ళకి గురుడు సప్తమాన్ని కూడా చూస్తున్నాడు. సప్తమాన్ని చూడడమే కాకుండా సప్తమంలో ఇంతకుముందు అప్పటికే కొన్ని నెలలుగా అక్కడ కేతు ఒక్కటే ఉండడం జరిగింది. కేతు ఆధ్యాత్మిక గ్రహమే అయినప్పటికీ కూడా అక్కడ అది సప్తమ స్థానంలో ఉండడం బట్టి సాంఘిక సంబంధాలు, అలాగే ఈ యొక్క భాగస్వామికి సంబంధించిన విషయాలు, స్నేహ సంబంధాలు మొదలైన విషయాలలో వైరాగ్యం అంటే డిటాచ్మెంటు ఏది లేకుండా అలా ఒక రకంగా స్తబ్దుగా ఉండిపోవడం మొదలైన వాటికి కారణమైనప్పటికీ గురుడి దృష్టి వల్ల ఇవన్నీ కూడా పాజిటివ్గా అయ్యే అవకాశాలు లాంటి వాటికి అవకాశం ఉంది. అంటే కేవలం మీ మీద మాత్రమే దృష్టి కాకుండా మీ యొక్క భాగస్వామి విషయంలో, అంటే మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో ఎక్కువ దృష్టి సారించడం, వాళ్ళ అభివృద్ధి కోసం మీరు ప్రయత్నాలు చేయడం, అలాగే వాళ్ళని అన్ని విధాలుగా వాళ్ళ యొక్క అభివృద్ధితో పాటుగా సంఘంలో పలుకుబడి కీర్తి ప్రతిష్టలు, స్నేహ సంబంధాలు అభివృద్ధి చెందడం, ఈ విషయంలో మీకు అనుకూలతలు సిద్ధించడం, అలాగే తోబుట్టువుల విషయంలో కానీ లేకపోతే సంఘంలో వ్యక్తులతో మీకు అభిప్రాయ భేదాలు ఏమన్నా ఉన్నా వాటిని అధిగమించటం, అంటే గురుడి యొక్క సహకారంతో తప్పనిసరిగా మీ యొక్క ఎవరితో ఏదైనా అభిప్రాయ భేదాలు ఉన్నా కూర్చొని చర్చించుకొని వాటిని అధిగమించటం, అలా అయిన కారణాలని విశ్లేషించుకోవడం, లేకపోతే అది ఎవరితోన్నా కావచ్చు, సంఘంలో వ్యక్తులు కావచ్చు, మీకు మిత్రులు కావచ్చు, అలాగే తోబుట్టువులు కావచ్చు, ఎవరితో ఏదైనా ఒక చిన్న విషయంలో అయిన ఘర్షణకి కారణాలను విశ్లేషించుకొని దాన్ని అధిగమించే ప్రయత్నాలు చేయడం, అలాగే సంఘంలో పలుకుబడిని పెంచుకోవడం, భాగస్వామి విషయాల్లో ఆలోచనలు చేయడం, వాళ్ళ అభివృద్ధి కోసం మీరు ముందుకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేయడం, ఇవన్నీ కూడా పాజిటివ్గా టర్న్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నది ఒకటి ఇక్కడ మనం గమనించాలి.
అలాగే దాంతోపాటుగా మీకు గురుడి దృష్టి మీ యొక్క నవమస్థానం మీద కూడా రావడం, అది మిత్రక్షేత్రమైన వృశ్చికం కావడం బట్టి ఇక్కడ ఉన్నత విద్యకి ప్రయత్నం చేసేవారికి అభివృద్ధికరంగా ఉండడం అనేది, అలాగే ఆధ్యాత్మిక విషయాలు, పుణ్యబలం పెంచుకోవడం, తండ్రి దగ్గర నుంచి సహకారం, అలాగే పెద్దల దగ్గర నుంచి ఆశీస్సులు, ఏదన్నా మీకు ఆర్థికంగా కూడా తండ్రి వైపు నుంచి మంచి సహకారం అందడం అనేది, తండ్రి ఆరోగ్యం కూడా బాగుండడం అనేది, అలాగే పెద్దలు మీకు అన్ని విధాలా సహకరిస్తూ సలహా సంప్రదింపులతో మీరు ముందుకు సాగడం అనేది, అలాగే దూర ప్రయాణాలు, తీర్థయాత్రలు అన్నీ కూడా అనుకూలతను సిద్ధించే విధంగానే మీకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే భాగ్యాన్ని కూడా చూడడంతో పాటుగా లాభస్థానాన్ని దర్శించడం కూడా జరుగుతుంది. గురుడు ఎప్పుడైతే లాభస్థానాన్ని చూస్తున్నాడో, కానీ ఆ లాభస్థానం నీచస్థానం అవ్వడం వల్ల వచ్చిన లాభం విషయంలో మీరు వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకెళ్ళి గౌరవాన్ని కాపాడుకోవాలి. అంటే వచ్చిన లాభాన్ని మీరు వచ్చినంత వరకు సంతోషపడి ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల వల్ల సంఘంలో గుర్తింపు, గౌరవం, సత్సంబంధాలు మెరుగుపడతాయి. అలా కాకుండా కొంత లాభం విషయంలో ఘర్షణలకి లోనైనట్లయితే గౌరవాన్ని కోల్పోయే అవకాశం ఉంటుందన్న విషయాన్ని మాత్రం జ్ఞాపకం పెట్టుకొని ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. లాభాలు మీకు లభిస్తాయి. ఆశించిన విషయాల్లో లాభాలు లభించడం, అది మీ వృత్తికి సంబంధించి కానీ, వ్యక్తిగతమైన విషయాల్లో కానీ, అలాగే ఎదురు చూస్తున్న లాభాల విషయంలో కానీ అనుకూలతలు సిద్ధించినప్పటికీ గౌరవాన్ని పెంపొందించుకునే విషయంలో మాత్రం జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. వ్యక్తుల సహకారం విషయంలో కానీ, సంఘంలో లాభాల విషయంలో కానీ, అలాగే భాగస్వామి వ్యవహారాల్లో కానీ వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా దాని గురుడి దృష్టి వల్ల వీలైనంత వరకు దానిని కొంతవరకు మీరు అధిగమిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు. తండ్రి ఆరోగ్య విషయం కావచ్చు, ఆర్థికంగా తోడ్పాటు విషయంలో కావచ్చు, పెద్దల సహకారం విషయంలో కావచ్చు, మీకు ఆశించిన ఫలితాలు లభిస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారాలు ఉన్నాయని గమనించుకోవచ్చు.